హలో అండి, ఈరోజు గుడ్లు ఇంకా ఎండు రొయ్యలు కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఎంతమందికి ఇష్టం ఈ కర్రీ అంటే? మాకైతే చాలా ఇష్టం. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఎండు రొయ్యల్ని ఇలా బాగా క్లీన్ చేసేసుకోండి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ముందుగా ఎండు రొయ్యల్ని ఫ్రై చేసేసుకోండి. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి. అందులోనే సాల్ట్, పసుపు, కారం వేసుకుని ఎగ్స్ని ఇలా ఘాట్లు పెట్టుకుని వేసేసుకోండి. బాగా కారం ఉప్పు అనేది పడుతుంది. తర్వాత వాటర్ వేసుకుని మూత పెట్టుకొని 3 మినిట్స్ హైలో, 2 మినిట్స్ లోలో పెట్టుకోండి. తర్వాత చింతపండు రసం కూడా వేసేసుకుంటున్నాము. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకొక 3 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించేసుకోండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే మాకైతే జలుబు ఉంది. సో ఇలా జలుబు అప్పుడు మనకేమి టేస్ట్గా తినబుద్ది కానప్పుడు ఇలాంటి కర్రీ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.